ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఏపీలో విషాదం, ఆ ఎమ్మెల్యే కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే తాటిపర్తి చెంచురెడ్డి అనారోగ్యంతో చికిత్స పొందుతూ సోమవారం నాడు కన్నుమూశారు. శ్రీకాళహస్తి మండలం ఎంపేడులో పంతొమ్మిది వందల ముప్పై ఏడు జులై ఒకటిన ఆయన జన్మించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని పొన్నాలమ్మ ఆలయం సమీపంలోని స్వర్ణముఖి నది ఒడ్డున స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. బీఏ బిఎల్ విద్యాభ్యాసం పూర్తి చేశారు. విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ పార్టీలో పోరాట నాయకుడిగా పేరు పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అలాగే పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున శ్రీకాళహస్తి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీ తరపున పోటీ చేసిన సత్రవాడ మునిరామయ్య ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన రైల్వే కాంట్రాక్టర్గా ఉంటూ శాసనసభకు ఎన్నిక కావడంపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సత్రవాడ మునిరామయ్య ఎన్నిక రద్దవడంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉప ఎన్నిక జరిగింది. ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి కొండుగారి శ్రీరామ్మూర్తిపై చెంచురెడ్డి నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. సుమారు పద్దెనిమిది నెలల పాటు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. ఇటీవల వయసు మేడపడడంతో అనారోగ్యానికి గురయ్యారు. తిరుపతిలో చికిత్స పొందుతూ సోమవారం సాయంత్రం మృతి చెందారు. ఆయనకు భార్య సుభద్రమ్మ, కొడుకు మోహన్ రెడ్డి, కుమార్తెలు చెంచులత, బాలమ్మ ఉన్నారు. బుధవారం ఇంటి వద్ద అంత్యక్రియలు జరిపేలాగా కుటుంబ సభ్యులు ప్రకటన విడుదల చేశారు. ఆయన మృతిపై కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్, సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ, మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, వైసీపీ నేత సిరాజ్ బాషా, అలాగే మిగిలిన వారందరూ కూడా సంతాపం అయితే తెలిపారు.